AP cabinet భేటీ ముగిసింది. 3 గంటల పాటు సాగిన కేబినెట్ భేటీలో కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. మెగా డీఎస్సీకి ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. జూలై 1 నుంచి డీఎస్సీ ప్రక్రియ ప్రారంభం కానుంది. డిసెంబర్ 10 లోపు 16,347 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయనున్నారు. కొత్తగా టెట్ లేకుండానే డీఎస్సీ నిర్వహణపై ప్రతిపాదన వచ్చింది. అలాగే సీఎంగా Chandrababu చేసిన 5 సంతకాలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, పింఛన్ల పెంపు, నైపుణ్య గణన అంశాలకు ఆమోదం తెలిపింది మంత్రివర్గం. ఇక జూలై 1 నుంచి పింఛన్లు అమల్లోకి రానున్నాయి. సామాజిక భద్రతా పెన్షన్లు 3,000 నుంచి 4,000కు పెంచింది ఏపీ సర్కార్. ఏప్రిల్ నుంచి పెండింగ్లో ఉన్న పెన్షన్ బకాయిలను ఏపీ సర్కార్ చెల్లించనుంది. వచ్చే నెలలో ఒకేసారి 65 లక్షల మంది లబ్ధిదారులకు ఒక్కొక్కరు 77,000 రూపాయలు అందుకోనున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
క్రితం ఏపీ కేబినెట్ కి సంబంధించినటువంటి సమావేశం ముగిసింది. ఈ సమావేశంలో ప్రధానంగా ముఖ్యమంత్రిగా Chandrababu నాయుడు పెట్టినటువంటి 5 సంతకాలు ఏవైతే ఉన్నాయో 5 సంతకాలకు సంబంధించినటువంటి అంశాలపైన కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇంకా కీలకమైనటువంటి పెన్షన్ పెంపుకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా కేబినెట్ కి సంబంధించినంత వరకు కూడా ఆమోదం తెలిపినటువంటి సిచ్యువేషన్ ఉంది. వచ్చే నెలలో 1వ తేదీన 7,000 రూపాయల పెన్షన్ ఒక్కొక్కరు తీసుకునే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగానే ఈ రోజు జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. ఇక అన్నా క్యాంటీన్ కి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి చర్చ జరిగింది. 203 అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నాయి. వాటిని తిరిగి పునరుద్ధరించేటువంటి విషయంలో 100 రోజుల్లో అన్నా క్యాంటీన్లను తిరిగి రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీటిని పునరుద్ధరించడం, అదేవిధంగా క్యాంటీన్స్ లో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ని పూర్తిగా డెవలప్ చేసి అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్ చేసి అక్కడ అన్నా క్యాంటీన్ కి సంబంధించి ఎవరైతే వస్తారో వాళ్ళందరికీ కూడా ఆహారాన్ని అందించేటువంటి ప్రక్రియకు సంబంధించినటువంటి అంశాలపైన కేబినెట్ కి సంబంధించినటువంటి సమావేశంలో కీలకంగా చర్చ జరిగింది. సో వీటిపైన కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. అన్నా క్యాంటీన్ ని పూర్తి స్థాయిలో పునరుద్ధరించడం, అదేవిధంగా మున్సిపాలిటీలు పరిధిలో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్లకు సంబంధించి స్థానికంగా ఉన్నటువంటి అధికారులు, మున్సిపాలిటీకి సంబంధించినటువంటి అధికారులను కూడా ఇన్వాల్వ్ చేయడం ద్వారా పూర్తిగా అన్నా క్యాంటీన్ కి సంబంధించినటువంటి సదుపాయాలన్నింటినీ కూడా స్థానికంగా అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి కేబినెట్ లో నిర్ణయం తీసుకున్నారు. ఈ కేబినెట్ కి సంబంధించినంత వరకు కూడా 5 సంతకాలు, కీలకమైనటువంటి సంతకాలతో పాటుగా అన్నా క్యాంటీన్ కి సంబంధించినటువంటి అంశాలు, పెన్షన్లకు సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కి సంబంధించినటువంటి అంశాలపైన కీలకంగా చర్చ జరిగినట్టుగా మనకు సమాచారం అందుతోంది. Sunitha.
Right, thank you Harish.